Guys, welcome back to KV. నా పేరు వంశీ అండి. ప్రస్తుతం మనం తలుపుల సంతకి అయితే వచ్చామన్నమాట. సో ఈ తలుపుల సంతలో వచ్చేసి పొట్టేళ్ళు, గొర్రెలు అన్నీ కూడా చాలా బాగుంటాయి. సో ఈ తలుపుల సంతలో పొట్టేలు, ఎర్ర పొట్టేలు అనేవి చాలా అంటే చాలా ఉంటాయి. ఎందుకంటే సో మీరు కావాల్సిన వాళ్ళు నా నెంబర్ అయితే ఉంటుంది కాంటాక్ట్స్లో, కాంటాక్ట్ అయిపోతుంది నా నెంబర్కి. నేను మీకు ఎర్ర పొట్టేలు అన్నీ కూడా హెల్ప్ చేయడానికి అయితే అందిస్తాను ఫ్రెండ్స్. ఏనా బాగున్నానా? ఎంత చెప్పినా నా జత ఇవి? ఎంత చెప్పినా? 14,000. 14,000 చెప్పినారంట ఫ్రెండ్స్ ఇవి. 14,000, 14,000 ಹೇಳ್ತವ್ರೆ. చాలా బాగున్నాయి పొట్టేలు అన్నీ కూడా. 14,000 వేసుకోవచ్చు. 14,000 అండి, 14,000, 14,000 రూపాయ బోల్తా హై జోడా. సో చాలా బాగున్నాయి. పక్కనైతే ఉన్నాయి, ఇంకా చూద్దాము వాటి ధరలు కూడా. సో ఒకసారి దీని వ్యూ అయితే చూసాను ప్రతి ఒక్కటి కూడా. చాలా హుషారుగా బాగుంటాయి ఫ్రెండ్స్ తలుపుల సంతలో. సో మీరు ఒకసారి కావాల్సిన వాళ్ళు నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఎటు చెప్పినప్ప మూడు? మూడు మూడు 33 రెండు. ఇవి మూడు అండి, 32,000 చెప్పినారు అండి. బాగానే ఉన్నాయి ఒక రకంగా. మూడు 32,000, 32,000. ఓకే. ఇంకా పక్కనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఒకసారి వీటి ధరలు కూడా అడిగి తెలుసుకుందాం, ఎట్లా చెప్తారు ఇంకా అనేది. ఎట్లా చెప్తున్నా జత మనకి? 15,000. 15,000 చెప్తున్నా ఫ్రెండ్స్ ఇవి. మొత్తం ఎన్ని? ఇవి అన్నీ మనమేనా? ఈ రెండేనా? ఎన్ని, ఎనిమిది ఉన్నాయా? 15,000 చెప్తున్నా ఫ్రెండ్స్. 15,000, 15,000 ಹೇಳ್ತವ್ರೆ ಇದು. చాలా బాగున్నాయి. సో ఈ రెండే అనమాట ఆయనవి కొన్ని. వాటి పక్కనే ఉన్నాయి, ఇంకా కొన్ని చాలా ఉన్నాయి. సో ఒకసారి వీటి ధర కూడా అడిగి తెలుసుకుందాం, ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. ఎట్లా చెప్తున్నా జత ఇవి? జత ఎట్లా చెప్తున్నారు? 12.5, 12,500 చెప్తాను ఫ్రెండ్స్. 12,500. చాలా బాగున్నాయి. 12,500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. చూడొచ్చు, చాలా అంటే చాలా భయంకరంగా ఉన్నాయి. అది మీకు కావాల్సి అనుకుంటే నా నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఓకే, ఒకసారి వివో చూసేయండి, చాలా బాగున్నాయి. ఇక్కడే ఉన్నాయి ఫ్రెండ్స్, పక్కనే అన్ని ఎర్రవి చూసుకోవచ్చు. చూడండి, వీటి నుంచి ఆ లాస్ట్ వరకు అన్నీ అవే అనమాట ఎర్రవి. చూడు, ఇక్కడ కూడా ఉంటాయి ఆ లాస్ట్ వరకు. సో వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తాను అన్న జత ఇవి? ఎంత చెప్తాను? 15,000 చెప్తాను. ఆయనవే అనమాట. 15,000 చెప్తాను ఫ్రెండ్స్ ఇవి. 15,000, 15,000 ಹೇಳ್ತವ್ರೆ. 15,000 ఫ్రెండ్స్, 15,000, 15,000 రూపాయ బోల్తా హై జోడా. చాలా బాగున్నాయి. ఎన్ని ఉన్నాయి పెద్ద మొత్తం పిల్లలు? 20 ఉన్నాయి. 20 ఉన్నాయంట ఫ్రెండ్స్. ఓకే, సో పక్కన ఇంకొకటి అయితే ఉంది ఫ్రెండ్స్, అది చూడొచ్చు, వాటి పక్కనే అనమాట. సో పొట్టేలన్నీ కూడా ఇవి కూడా కొంచెం బాగానే ఉన్నాయి. ఒకసారి అడుగుదాం వీటి ధర కూడా. ఎంత చెప్తున్నారు జత ఇవి? ఎంత చెప్తున్నారు జత? జత ఎంత చెప్తున్నారు?
సో ఆయన ఆ సైడ్ ఉన్నాడు ఫ్రెండ్స్, సౌకారి దీని యజమాని. ఓకే, పక్కనైతే ఉన్నాయో తెలుసుకుందాం. నీళ్ళప్ప ఇవి తెలుసుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా మీడియం సైజు బాగానే ఉన్నాయి పెద్దవి. వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్తాను నా జత ఇవి?
ఇక 18.5.
18.5, 18,500 అండి. 18,500 చెప్తున్నారు. బాగానే ఉన్నాయి చూడొచ్చు. 18,500 ఫ్రెండ్స్. అది ఇలా అన్నీ. ఇంకా పక్కనే ఉన్నాయి ఫ్రెండ్స్, చిన్నవి ఉన్నాయి కొన్ని. అడుగుదాం వీటి ధర కూడా ఎట్లా చెప్తున్నారు ఇంకా అనేది. ఎంత చెప్తున్నారు పా జత ఇవి? జత ఎంత చెప్తున్నారు? 16,000 చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇవి. 16,000, 16,000 ಹೇಳ್ತಾರೆ. 16,000 రూపాయలు బోల్తాయి. చాలా బాగానే ఉన్నాయి పొట్టేలు చూడొచ్చు. ఈ చూడండి, ఇప్పుడు కనబడేది లైన్ అంతా ఎర్రవే అనమాట. చాలా అంటే చాలా ఉంటుంది మీకు. సో ఇవి కూడా 16,000 చెప్తున్నారు, 16,000. సో వీటి పక్కనే చూడండి ఇంకా చాలా ఉన్నాయి. అడుగుదాం వీటి ధరలు ఎట్లా చెప్తున్నారు ఏం కదా అనేది. ఎంత చెప్తున్నా జత ఇవి? ఎంత చెప్తున్నారు జత?
అదో ఆడ ఆత నిన్ను.
వీళ్ళు రేట్లు చెప్పే కూడా కొద్దిగా ఇది ఫ్రెండ్స్, ఎందుకంటే కామెడీ మాట్లాడతారు, మనకు కోపం వస్తుంది, మనం ఏం మాట్లాడకూడదు అదనమాట. అండ్ ఫోటోలు ఏమో ఆయనవి, ఆయన ఈయన అడగమంటాడు, ఈయనేమో ఆయన అడగమంటాడు, సరిపోతుంది. ఓకే, నెక్స్ట్ ఇంకొక దగ్గర కనుక్కుందాం ఫ్రెండ్స్. సో వాటి పక్కనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంత కష్టపడి వీడియోలు అయితే తీస్తున్నాను, సో మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేయాలి. ఇంత కష్టపడి వాళ్ళ దగ్గర అనిపించుకొని వీళ్ళ దగ్గర అనిపించుకొని వీడియోలు అయితే తీస్తున్నాను. మీరు జస్ట్ చేసేది ఏం లేదు, జస్ట్ ఈ వీడియోకి లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు నాకు. సో ఇక్కడ అడుగుదాము ఇవి ఎంత చెప్తున్నా జత? అయ్యి జత ఎట్లా చెప్తున్నారు? జత 16,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి 16,000 అయితే చెప్తున్నారు. అని బాగానే ఉన్నాయి ఇవి కూడా, పర్లేదు 16,000. సో పక్కనే కొద్దిగా మీడియం సైజులో ఉన్నాయి. వీటి ధరలు కూడా అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తారు ఏం కథ అనేది. ఎంత చెప్తానన్న జత ఇవి?
ఈ 22.5 పా.
22.5 చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇవి. 22,500, 22,500 ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. పర్వాలేదు, ఇవి కొద్దిగా మీడియం సైజ్ చాలా బాగానే ఉన్నాయి, చూసే కూడా బాగానే ఉన్నాయి, కొనుక్కోవచ్చు, పర్లేదు. ఓకే, సో వీటి ధరలు ఒకసారి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎంత చెప్తున్నారు అన్న ఇవి? ఎంత చెప్తున్నారు? 11,000? 11,000 చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇవి. 11,000 చెప్తున్నారు. 11,000 వెళ్తారు. చాలా బాగానే ఉన్నాయి. ఓకే, ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్, అడుగుదాము. ఎంత చెప్తున్నా పులి? ఎంత జత? ఎంత జత?
నువ్వు ఎంతైనా చెప్పుకో దాంట్లో.
ఎంతనే చెప్పుకోండి. ఎంతపా? 18,000. ఎంతనే చెప్పుకుంటండి?
18,000 చెప్తున్నారు ఫ్రెండ్స్, 18,000, 18,000 ಹೇಳ್ತವ್ರೆ. అయ్యా నీవే, నీవే
దాంట్లో పైకి కనిపించేది
కాదు, ఈ అన్నట్టు ఎంత అని చెప్పుకుంటున్నాడు చూడు. వేరే వాళ్ళు ఎట్టయినా పోనీ.
నువ్వు చెప్పుకోవాలా దాంతో పనిలే.
18,000 చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇవి, 18,000. ఓకే, దో ఈఎన్వే అనమాట. సో ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్ ఆ ఎర్ర పొట్టేలు అన్నీ కూడా. ఒకసారి అడుగుదాము. ఎంత చెప్తున్నా?
13.5.
13.5, 13,500 చెప్తున్నారు ఫ్రెండ్స్. 13,500, 13,500 ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. 13,500 ರೂಪಾಯಿ बोलता है జోడ. బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవన్నీ కూడా చూడొచ్చు. అవి మన కాదనా? ఓకే ఫ్రెండ్స్, ఇవి మాత్రమే అన్నాం అనమాట. సో ఇవన్నీ తెలిసి ఉంటారు మీకు. సో అడుగుదాం ఇవి ఎట్లా చెప్తారు ఏం కదా అనేది. ఈ వార పోతులు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఉన్నాయి. ఒక 20-30 ఉంటాయి అనుకుంటాను, 30 అయితే ఉంటాయి నాకు తెలిసి. సో జత వచ్చేసి 15.5 అని వాళ్ళు మాట్లాడుతున్నారు. సో అది ఎంత చెప్తున్నారు ఏం కదా, 15.5 అని చెప్పినారు. దీయన ఎంత చెప్తున్నారో అర్థం కావట్లేదు ఇప్పుడు. 15.5, 15,500, 15,500 ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ ಇದು జోడి. సో ఎంత కుదురుతుందో చూద్దాం ఒకసారి, వెయిట్ చేస్తాను నేను మీకోసం అదే పనిగా.
పైకి పోయి తగ్గినా ఎప్పుడైనా జన్మలో ఉన్నది 20 ఏళ్ళ సర్వీస్ కుదిరితే ఎప్పుడైనా అడిగినాక నాకు బలువు అని వెనక్కి పోయిన రోజులు ఉన్నాయా?
7,000, 7,000, 14,000తో అడుగుతున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. 14,000 కూడా వీళ్ళు అడిగినారు, ఇవ్వలేదు ఫ్రెండ్స్ ఇవి. ఓకే చూడొచ్చు, ఈయన 14,000కి అడిగినారు ఇలా. ఓకే, సో ఇంకా పక్కనే ఉన్నాయి. సో వీటి ధర కూడా అడుగుదాం, ఎట్లా చెప్తాను ఏం కదా అని. ఎట్లా చెప్తాను ఇది జత? 32,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇవి జత. సో పిల్ల అది గొర్రె అనమాట. జత వచ్చేసి 32,000, 32,000, 32,000 ಹೇಳ್ತವ್ರೆ. సో ఇక్కడ గొర్రెలు అన్నీ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి అడుగుదాము వీటి ధర ఎట్లా చెప్తారా ఏం కదా అనేది. ఎంత చెప్తున్నారు పెద్ద జత ఇవి?
25,000 చెప్తాను.
25,000, 25,000 అండి. 25,000 ಹೇಳ್ತವ್ರೆ.
చెప్పులేనా ఎందుకు బేరం?
25,000 చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇవి.
చెప్తాను.
25,000, 25,000 ಹೇಳ್ತಾರೆ అంతే. సో ఇదనమాట. ఎంతప్ప చెప్పింది? 25,000. 25,000 చెప్పిన ఫ్రెండ్స్ ఇవి. జత వచ్చేసి చాలా బాగానే ఉండే. మొత్తం అన్నీ ఎన్ని ఉన్నాయి? మొత్తం అన్నీ? మొత్తం 25 ఉండే. మొత్తం 25 ఉన్నాయంట ఫ్రెండ్స్ ఇవి. సో చూడొచ్చు. ఏయ్. సో ఇక్కడ చూడండి గాయస్, చాలా అంటే చాలా ఉన్నాయి గొర్రెలు. సో వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాము. ప్రజెంట్ ఇక్కడ ఎవరు లేరు, అడుగుదాం ఒకసారి ఎంత చెప్తున్నారు ఏం కథ అనేది. ఆ సైడ్ ఉన్నాడు. సో అడుగుదాం ఫ్రెండ్స్. ఇవి మనీ అన్నాయి, మనమేనా? ఎంత చెప్తున్నా జత?
24,000 చెప్తాను.
జత 24,000. సో ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి జత 24,000తో చెప్తున్నారంట. 24,000 ಹೇಳ್ತಾರೆ. 24,000 రూపాయ బోల్తా హై జోడా. 24,000. చాలా బాగున్నాయి. ఎన్ని ఉన్నాయి మొత్తం? 50 అంటే?
45 ఉన్నాయి.
45. పిల్ల కాలు కిందనే ఎట్లా ఇచ్చేది?
10 9 ఉన్నాయి.
పిల్ల కాలు కింద 9 ఇస్తారన్నమాట. సో పిల్ల కాలు కింద ఫ్రెండ్స్ 9 అయితే ఉన్నాయంట పిల్లలు. ఇదన్నమాట. ఓకే, ఎంత చెప్తున్నారు? నీకేడ తినలే చెప్పు, నేను చెప్పు.
స్వామి, నేను స్టూడెంట్.
అందుకే నేను పెట్టుకుంటా చెప్పు. నేనా నీకు దీనిలో చెప్పు, ధర చెప్పు చాలు. బ్రో స్టూడెంట్ అంట, సారీ. అక్కడ ఎంత చెప్తున్నారు పెద్ద జత? ఎంత చెప్తున్నారు పా? 28.5. 28.5 చెప్తాను ఫ్రెండ్స్ ఇవి. 28,500, 28,500 రూపాయలు వెళ్తారు. సో చూడొచ్చు, పొట్టేలు అన్నీ కూడా చాలా బాగుంటాయి. 28,500. భయంకరంగా ఉన్నాయి. వచ్చి మీకు వ్యూ మొత్తం అంతా పెడతా చూడండి. తలుపుల సంత 28,500, 28,500, 28,500 రూపాయలు వెళ్తారు. ఈ గుంపు గుంపు తెస్తారు, వాళ్ళు ఎక్కడ పోతాయో కూడా అర్థం కాదనమాట. ఓకే, ఓ ఇక్కడ ఉన్న చూడండి ఫ్రెండ్స్, కొన్ని పొట్టేలు అన్నీ కూడా ఉన్నాయి, గొర్రెలు అన్నీ. అడుగుదాం ఎట్లా చెప్తాను ఇంకా తన జత. ఎట్లా చెప్తానప్పా జత ఇవి?
ఈ గొర్రెలు ఉన్నాయా?
గొర్రెలు ఎట్లా చెప్తాను జత?
గొర్రె 25,000 చెప్పిన పిల్ల పిల్ల.
పిల్ల కాలు కింద.
పిల్ల కాలు కింద 7 గొర్రెలు 7 పిల్లలు.
7 గొర్రెలు 7 పిల్లలు, పిల్ల కాలు కింద ఫ్రెండ్స్. 20,000? 25. నాలుగు జీవాలు ఇడిచి 25,000. నాలుగు జీవాలు ఇడిచి 25,000 చెప్తాను ఫ్రెండ్స్ ఇవి. పిల్ల కాలు కింద అంట. సో బాగానే ఉన్నాయి. ఆడాడ పొట్టేలు ఉన్నాయి. పొట్టేలు ఎట్లా చెప్తాయి రెండు?
అయ్యా 24,000 చెప్పిన.
జత 24,000, ఒక్కొక్కటి 12,000. మూడు పొట్టేలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక్కొక్కటి వచ్చేసి 12,000 చెప్తానంట. అయ్యి మూడు ఉన్నాయి. ఓకే, సో ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి చూసుకుందామండి. సో ఈ జీవాలు అయితే చాలా అంటే చాలా రద్దీ అవుతుంది. ఒకసారి అడుగుదాము. 17,000 అంటే ఫ్రెండ్స్ ఇయ్యట్లే జత.
ఆయప్ప చెప్తాడు, దిగొస్తానంటాడు, నోటి ఇస్తే దిగొస్తానంటాడు, దిగొస్తాడు, వ్యాపారం దూరం చెప్పుకుని దిగొస్తాడు.
17,000తో కూడా ఇయ్యట్లే ఫ్రెండ్స్.
నీ మాట కాడ బల్లాపు లేదు, బల్లాపు
సో ఈ 17,000తో చెప్పినారు ఫ్రెండ్స్. ఆయన ఇలా అడుగుదాం, వీళ్ళు బేరం మాట్లాడుతూనే ఉన్నారు చూడండి.
లెక్క బాధించాడు, అయిపోయింది, అయిపోయింది.
ఇదన్నమాట.
ఏది 30,000 చెప్పింది, అయిపో మగం చెప్పుకుంటూ చెప్పుకుంటూ వస్తాడు.
17,000కి అడిగినా కూడా ఇవ్వట్లేదు. ఇవి జత. సో ఇంకా అడుగుతారో లేదో చూద్దాం ఫ్రెండ్స్, ఒక నిమిషం.
ఈ డ్రామాలు పడితే ఇక్కడ బాగా వచ్చి అక్కడ తిరుగుతున్నారు కానీ 8 రోజులకు మర్యాద లేదు వ్యాపారానికి. 8 రోజులకు లేదేమయ్యా? నాడు పక్కన నిలబడుకో, నాకు తెలుసు వ్యాపారమా? నోటి చేతిలో పట్టుకొని 19,000 అంటావు నువ్వు. ఊరికే వ్యాపారం ఇది దండిగా చూసినా. వద్దు నేను నమ్ముకు తెలకే నాకు 8 రోజులకు మర్యాద లేదేనా? 8 రోజులకు మర్యాద లేదా వ్యాపారానికి? 800. నీ వ్యాపారానికి మళ్ళీ ఏం
ఈడ ఉన్నాయి ఫ్రెండ్స్, అడుగుదాము ఎట్లా చెప్తారు ఏం కదా మేకలు.
ఎంత చెప్పినావప్పా? ఎంత చెప్పినావు జత?
20,000.
జత వచ్చేసి 20,000 చెప్పినా ఫ్రెండ్స్. 20,000. 20,000 ಹೇಳ್ತಾವ್ರೆ ಇದು. బాగానే ఉన్నాయి. తలుపుల సంత చూడండి ఒకసారి, ఇదన్నమాట తలుపుల సంత. సో ఈడున్న మేకలకి చాలా డిమాండ్ అయితే ఉండింది. ఓకే, సో ఇక్కడికైతే వచ్చినాం, మళ్ళీ ఒకసారి వినండి. ఇది 19.5 వెయ్యికి అయితే అమ్ముడుపోయినాయి ఫ్రెండ్స్. చూడొచ్చు మీరు, 19.5 వెయ్యికి. ఎంతనా? 19.5కే ఏనువే అనమాట. 19.5కి అయితే అమ్ముడుపోయినాయి ఫ్రెండ్స్ ఇవి. 19,500. ఆయన తీసుకున్నాడు అనమాట, లెక్కించి ఆయన 19,500. సో ఇక్కడ పోతులు ఉన్నాయి చూడండి, కొన్ని బాగానే ఉన్నాయి. అడుగుదాం. ఎట్లా చెప్పినారు పా జత? జత ఎట్లా చెప్పినారు? ఓ ఆయన కాదంట ఫ్రెండ్స్, అడుగుదాం. పక్కనే ఉన్నాడు ఇంకొక ఆయన. ఎంత చెప్పినారు నా జత? జత 15? 16,000 చెప్పినారు ఫ్రెండ్స్ ఇవి. 16,000, 16,000 వెళ్తారు చూడండి, బాగానే ఉన్నాయి. 16,000 చాలా బాగానే ఉన్నాయి. 16,000, 16,000 వెళ్తారు. 16,000 రూపాయలు, 16,000 రూపాయలు బోల్తా హై జోడ. ఓకే, వాటి పక్కన ఇక్కడ ఉన్నాయి చూడండి కొన్ని. సో వేటి ధరలు కూడా అడిగి తెలుసుకుందాము. ఎంత చెప్తున్నారు నా జత? ఎంతనా? 15.5. 15.5 ఫ్రెండ్స్ ఇవి. 15,500.
దానికి గడ్డి. మళ్ళీ.
15.5 అంట, 15,500. 15,500 ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. ఓకే, ఇక్కడ మేక పిల్ల ఉంది ఫ్రెండ్స్, అడుగుదాము. ఎంత చెప్తున్నారు పెద్దప్ప ఇది రెండు మేక పిల్ల? 15.5. 15.5 చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇవి. 15,500. పోతు పిల్లనా మరకనా ఇది? మరక. 15.5 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఏమైనా అడిగిరా?
అడుగుతున్నారు.
ఎంతకి? 14కే? 14 అడుగుతున్నాడు ఫ్రెండ్స్. ఓకే, ఈడ ఒకటి ఉంది ఫ్రెండ్స్, ఆ మేక పిల్ల. చూద్దాం, అడుగుదాము. ఎట్లా చెప్తున్నా ఇది మేక పిల్ల? ఎంత చెప్తున్నారు మేక పిల్ల? ఎంత చెప్తున్నా? 11,000. 11,000 చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇవి మేక పిల్ల రెండు ఇది చూడొచ్చా? వీళ్ళే అనమాట. 11,000, 11,000 ಹೇಳ್ತವ್ರೆ. వీళ్ళంతా వ్యాపారస్తులే, మనోళ్ళు పెద్ద ఆట పెద్ద వ్యాపారస్తులు. సో ఇదనమాట ఫ్రెండ్స్, ఈ రోజుతో మా సొంత వీడియో అయితే క్లియర్ చేస్తున్నాము. సో ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోయి. నెక్స్ట్ మళ్ళీ కలుస్తా. Okay, bye.